Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 14వ వచనం. అప్పుడు అతడు, మన పితరుల దేవుడు తన చిత్తమును తెలుసుకొనుటకును ఆ నీతిమంతుని చూచుటకును ఆయన నోట మాట వినుటకును నిన్ను నియమించి ఉన్నాడు. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి పరలోకం వెళ్ళిపోయి తండ్రి సింహాసన కుడి వైపున, తండ్రి కుడి పార్శ్వమును కూర్చుండి మన కోసం విజ్ఞాపన చేస్తూ ఒకరోజు త్వరగా మన కోసం మేఘవాహనాల మీద రాబోతున్నటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమంలో మీరు దేవుని వాక్యం వినబోతున్నారు. క్రీస్తు మాత్రమే హెచ్చించబడాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో క్రీస్తు వాక్యములో ఉన్నటువంటి, క్రీస్తు వాక్యములో గుప్తమైన మరుగైన క్రీస్తును వెలికి తీసి, క్రీస్తును వెలికి తీయడం ఏంటి అంటారేమో, గుప్తమైన క్రీస్తు కనుక లేఖనాలను మనం విభజిస్తూ, లేఖనాలను విశ్లేషిస్తూ, సత్యవాక్యమును సరిగా విభజిస్తున్నప్పుడు ఆయనను మనం కనుగొనగలం, ఆయన దర్శనాన్ని పొందగలం. అనగా లేఖనాల లోతుల్లోకి వెళ్తున్నప్పుడు, తవ్వుకుంటూ ఉన్నప్పుడు మనకు ఒక నిధిలాగా ప్రభు యొక్క ఉనికి, ప్రభు యొక్క లక్షణాలు మనం గుర్తించగలుగుతాం. లేఖనాల్లో గుప్తమైనటువంటి క్రీస్తు, లేఖనాలు మొత్తం క్రీస్తుని గురించే. కాబట్టి లేఖనము అనేది ఆత్మానుసారంగా రాయబడినటువంటి విషయం, పరిశుద్ధాత్మ చేత రాయబడినటువంటి మాటలు, అవి క్రీస్తుని గురించిన మాటలు అయి ఉన్నాయి అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం. ఉదయకాలం దేవుని వాక్యం వినడానికి మీరు సిద్ధపడి వచ్చున్నారని నేను భావిస్తున్నాను.
సిద్ధపడి అంటే దానికి ఒక పెద్ద సిద్ధపాటు ఏం కావాల్సిన అవసరం లేదు, నీట్గా డ్రెస్ వేసుకొని అలంకరించుకొని రావాల్సిన అవసరం లేదు. కానీ ప్రభు నాతో మాట్లాడు అనేటువంటి ప్రార్థనతో, ప్రభు సన్నిధిలో ప్రభు ఈరోజు మాట్లాడబోతాడు అనేటువంటి ఒక నిశ్చయితతో, తద్వారా నా జీవితంలో ఏదో మార్పు జరుగుతుంది, లేకపోతే నన్ను నేను మార్చుకోగలను అనేటువంటి ఒక అభిప్రాయంతో ప్రభు సన్నిధికి రావడమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను మీ సహోదరుని సంతోష్ని, గత 30 సంవత్సరాలుగా ప్రభు సేవలో కొనసాగుతున్నటువంటి ఒక వ్యక్తిని, ప్రభు కృపచేత రక్షించబడి ఒక ప్రధాన పాపిగా జీవిస్తున్నటువంటి, ఒక ఘోర పాపిగా జీవిస్తున్నటువంటి వ్యక్తిని నన్ను ప్రభు నన్ను దర్శించి తన శిలువ దర్శనము చేత, తన విలువైన ప్రేమ చేత నన్ను ఆకర్షించి తన పరిచయలో నన్ను వాడుకుంటున్నాడు. ఏదో మంచి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి ఫ్యామిలీ కాదు, లేకపోతే పాస్టర్ల ఫ్యామిలీ, లేకపోతే పాస్టర్ల బ్యాక్గ్రౌండ్లుగా కలిగినటువంటి కుటుంబమే కాదు. మా కుటుంబాల్లో ఇంచుమించు నేనే సేవలో ఉన్నటువంటి మొట్టమొదటి వ్యక్తిని. దేవుడు రక్షించాడు. ఎక్కడో కేరళలో ఉండాల్సినటువంటి వాళ్ళమైన మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చి రాజులైన యాజక సమూహంలో మమ్మల్ని మార్చి చీకటిలోంచి ఆశ్చర్యకరమైన వెలుగులోకి తీసుకుని వచ్చి ఇక్కడ ఆయన వాడుకుంటున్న విధానాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. నా బ్యాక్గ్రౌండ్ లేకపోతే నేను ఎక్కడి నుంచి వచ్చానో లేకపోతే ఇవేవి కావు నా అతిశయాలు. నన్ను ఆయన పిలుచుకున్నాడు, అర్హత లేని నన్ను పిలుచుకున్నాడు, బలహీనుడైన ఎన్నికలైన నన్ను, అజ్ఞానుడైన నన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన పిలుపును బట్టి అతిశయిస్తున్నాను తప్ప మరి దేన్ని బట్టి అతిశయించడం లేదు. నాకు వాక్చాతుర్యము లేదు, నేను నోటి మాంద్యము కలిగిన వాణ్ణి. అయినప్పటికీ కూడా వాక్శక్తిని అనుగ్రహించి, వరములను అనుగ్రహించి, ఫలములనిచ్చి తన నామహిమార్థమై వాడుకుంటున్నాడు. ఇందును బట్టి నేనేదో గొప్ప చేశానని కాదు, నేనేదో చేస్తున్నానని కాదు, కానీ కేవలం నిష్ప్రయోజకుడైన దాసుడినని చెప్పుకోగలిగే స్థితిలో ఉన్నాను. ఆయన నన్ను వాడుకుంటున్నాడు. I am the servant of the most high God, సర్వోన్నతుడైన దేవుని సేవకుణ్ణి అని చెప్పుకుంటున్నాను, అని చెప్పుకోగలుగుతున్నానని కన్ఫెస్ చేస్తున్నాను. దేవుని స్తోత్రం. ఈ సమయంలో రండి మనం దేవుని వాక్యాన్ని విందాం. దేవుని వాక్యాన్ని వినడానికే మనం ఈ కార్యక్రమం, దేవుని కార్యక్రమం వినిపించడానికే మీ కొరకు ఈ కార్యక్రమం ప్రసారం చేయబడుతుంది. This is the program, daily TV program, television program to make you to listen to the word of God. అపోస్తల కార్యముల్లో నుంచి మనం ధ్యానించుకుంటున్నాం. జనవరిలో ఆరంభమైన ఇలా ధ్యానాలు మనం ఇలాగా మెల్లగా మెల్లగా ధ్యానిస్తూ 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 మనం ఇప్పుడు అపోస్తల కార్యంలోకి వచ్చేసాం. అపోస్తల కార్యం 22వ అధ్యాయంలోకి వచ్చేసాం. ఇంకా మనకు కొన్ని అధ్యాయాలు, 6 అధ్యాయాలు మనం కవర్ చేయాలి. వాటిని కవర్ చేసేసుకొని మరికొన్ని విషయాలు మనం వీటిలోంచి ఆలోచించడానికి మనం ప్రయత్నం చేస్తాం.
ఈ సమయంలో నిన్న మనం ఆలోచించిన విషయం దృష్టిని పొందడం. దృష్టిని పొందిన తర్వాత తాను పోగొట్టుకున్నటువంటి ఆ చూపును మరలా పొందిన తర్వాత పౌలు ఒకటి అననీయాస్ అని చెప్పబడినట్టు ఆ శిష్యుణ్ణి, ఆ సహోదరుణ్ణి చూశాడు. తన కళ్ళ ముందు ఆయనే మొట్టమొదటి వ్యక్తి. కళ్ళలోంచి పొరల వంటివి రాలగా అతడు చూసినటువంటి మొట్టమొదటి వ్యక్తి అననీయ. 3 రోజుల వరకు తను ఏ మనిషిని చూడలేకపోయాడు. మనుష్య స్వరం విన్నాడు కానీ మనుష్య స్వరూపం చూడలేకపోయాడు. అటువంటిది ఇప్పుడు తాను మనుషుల్ని చూడగలుగుతున్నాడు. ఆ కృప వాస్తవంగా ఇంత లైట్, అంత డాజ్లింగ్ లైట్, అంత మార్వలస్ లైట్ అలాగా ప్రకాశించేసరికి కన్ను దెబ్బతినే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా కన్ను దెబ్బతినకుండా, అయినప్పటికీ కూడా గలతీ పత్రిక 4వ అధ్యాయంలో ఆయనకి కంటి బలహీనత ఉందని, అది బహుశా దమస్కస్ దగ్గర జరిగినటువంటి ఎన్కౌంటర్ వలన అలా కలిగి ఉండొచ్చని బైబిల్ పండితులు చెప్తూ ఉన్నారు. వాటిలోకి మనం వెళ్ళలేదు. తాను అననీయాన్ని చూశాడు, తర్వాత తాను ప్రభువుని చూశాడు. అంతేకాకుండా తాను ప్రభువు అనుమతించినటువంటి శ్రమల్ని, ఫ్యూచరిస్టిక్ పర్సిక్యూషన్స్ని చూశాడు. యెరూషలేములో కావచ్చు, అంతియోకియాలో కావచ్చు, ఇంకేదో ప్రదేశంలో కావచ్చు, రోమాలో కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, తాను అనుభవించేటువంటి శ్రమల్ని ముందుగా చూశాడు. కాబట్టి శ్రమల విషయంలో ఆయన పెద్ద కుంగిపోయి డిసప్పాయింట్ అయిపోయి ఏం చేయాలని ఆలోచించిందంటూ ఏమీ లేదు. కానివ్వండి, చులకన మాత్రపు శ్రమలు, the momentary afflictions అన్నాడు. కానీ ఓయమో ఇంతకాలం 30 సంవత్సరాలు నా పరిచయం అంతా శ్రమలే ఉంటాయా అన్నట్టుగా ఆయన తాను ఎప్పుడూ ప్రశ్నించుకోలేదు. మనం కూడా దేవుడు మనకు శ్రమలు అనుమతించాడు. శ్రమలే కాదు, శ్రమల తర్వాత ఆశీర్వాదాలను ఉంచాడు. శ్రమల్లో సిరులు దాగి ఉన్నాయి, శ్రమలలో ఆత్మ సంబంధమైన సంపద దాగి ఉంది. నాలుగో విషయము, అతడు ప్రభు అనుగ్రహించినటువంటి ఒక విశ్వాసిలో, లుస్త్రాలోని బలహీన పాదములు కలిగిన వారిలో హృదయంలోంచి పుట్టుకొచ్చినటువంటి విశ్వాసాన్ని, ఎవరూ గుర్తించలేని ఆ విశ్వాసాన్ని, ఆ హీలింగ్ ఫెయిత్ని తను చూడగలిగాడు. మన నేత్రములు తెరవబడితే మనము ఇతరులు చూడని వాటిని మనం చూడగలం. మన నేత్రాలు తెరవబడాలి. Our eyes should be open. మన నేత్రములు మనమే తెరుచుకోలేము. భౌతిక నేత్రాలైనా మనకు మనమే ఏదో చేసుకుని ఆపరేషన్ చేసుకుని పొడుచుకుని ఏదో మనం తెరుచుకోలేము. కానీ దీనికి ప్రభు యొక్క సహాయం కావాలి. పౌలు దగ్గరికి అననీయ పంపబడి చేతులుంచాడు, దృష్టి పొందమని చెప్పాడు. తద్వారా దృష్టి పొందాడు. కళ్ళలోంచి పొరలు వంటివి రాలినాయి.
తన మునుపటి చూపు అతనికి అనుగ్రహించబడింది. మునుపటి కన్నా ఎక్కువ చూపు అనుగ్రహించబడిందో తక్కువ అనుగ్రహించబడిందో మనకు తెలియదు, కానీ మునుపట్లాగా తను చూస్తున్నాడు. ఇప్పుడు ఇతరులు ఎవరి సహాయం లేకుండా తను చేయగలడు, తను వెళ్ళగలడు, తను కదలగలడు. దేవుని స్తోత్రం. మనం కూడా దృష్టి పొందిన తర్వాత ప్రభు అనుమతించిన శ్రమల్ని, ప్రభు అనుగ్రహిస్తున్నటువంటి విశ్వాసాన్ని, ప్రభు పంపుతున్నటువంటి మనుషుల్ని ఎవరైతే దేవుని చేత పంపించబడుతున్నారో, అంతేకాకుండా పరవశులమై ప్రభువును చూసేటువంటి అనుభవం మనకు కావాలి. ప్రభువును చూడాలి, that is important. దేవుని స్తోత్రం. వీటి గురించి నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. రండి చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. అనగా ముందుకు సాగుదామంటే ఈ దిన ధ్యానంలోకి వెళ్దాం. ఈ దినం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగంలోంచి, మూలవాక్యంలోంచి మనం కొన్ని విషయాలు, కొన్ని సత్యాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. చిన్న ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో పాటు ఏకీభవించండి. అక్కడక్కడ సమస్యలతో ఉన్నవారు, గత వారంలో కూడా ఒకరిద్దరు నాకు కాల్ చేశారు. వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా దేవా, మీకు వందనము చేస్తున్నాం. మహోన్నతుడా, మహాగణుడా, మీ నామాన్ని స్తుతిస్తున్నాం. ఈ సమయంలో SHANTHI TV కార్యక్రమాల కొరకై మీకు వందనం చేస్తున్నాం. శాంతి టీవీలో ప్రసారం అవుతుంటే ఆయన హెచ్చవలసినది అనే కార్యక్రమాన్ని బట్టి మీకు వందనం చేస్తున్నాం. ఈ సమయంలో నాయన గత వారంలో కొంతమంది ఫోన్ కాల్స్ చేశారు. వారందరిని బట్టి మీకు వందనం చేస్తున్నాం. వాళ్ళందరి పేర్లు నాకు గుర్తులేవు, కానీ మరి ముఖ్యంగా నాయన కొడవలూరు ప్రాంతం నుంచి మీ దాసురాలు మహబూబ్ జానీ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ కుమార్తెను మీరు దర్శించండి, ప్రతి శారీరక బలహీనత నుంచి విడిపించండి. తాను యేసు ప్రభువుని అంగీకరించడాన్ని బట్టి కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, తన ఊరి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. అయినప్పటికీ మీరు దర్శించి ఈ పరీక్ష సమయంలో తను ధైర్యంగా నిలబడగలటూ సాయం చేయమని అడుగుకుంటున్నాం. అంతేకాకుండా నాయన కపాడిపాలెంకు సంబంధించినటువంటి మీ దాసురాలు నిర్మలమ్మ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ దాసురాల్ని మీరు దర్శించండి ప్రభువా. మీ దాసురాలి ప్రతి శారీరక బలహీనతను యేసు నామములో గద్దిస్తున్నాం. యేసు నామములో ప్రభు సంపూర్ణమైన విడుదల మీరు అనుగ్రహించమని అనుకుంటున్నాం. రోగశయ్య నుంచి మీరు లేవనెత్తండి, అద్భుత కార్యము జరిగించండి ప్రభువా. తండ్రి మీకు వందనం చేయిస్తున్నాం. అంతేకాకుండా సహోదరులు జోసెఫ్ గారు కావలి నుంచి కాల్ చేశారు. వారిని బట్టి మీకు వందనం చేయిస్తున్నాం. వారి చిన్న చిన్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇటువంటి వాటిని మీరు సాల్వ్ చేయండి, మీ కార్యము జరిగించండి. ఇంకా మరి కొంతమంది కాల్ చేశారు, వీరందరిని బట్టి మీకు వందనం చేయిస్తున్నాం ప్రభువా.
తండ్రి మీకు వందనాలు, మీకు వందనాలు చేయిస్తున్నాం. ఇలాంటి వారు ఎంతమంది వారి సమస్యలు మాతో చెప్పుకున్నా మేము పరిష్కరించలేము, మేము వినగలమే కానీ దాన్ని పరిష్కారం వైపుగా వారి సమస్యలు మేము తీసుకోపోలేము. కనుక ఏకీభవించి ప్రార్థిస్తున్నాం ప్రభువా. ప్రార్థించమని కోరిన వారు ఉన్నారు, వీరందరినీ మీ సందానికి తెస్తూ, అంతేకాకుండా మీ దాసులు నరసరావుపేట ప్రాంతం, పల్నాడు జిల్లా నరసరావుపేటలోని మీ దాసులు పాస్టర్ ఎస్ షట్టర్ గారు ఉన్నారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. మోకాల దగ్గర చీము పట్టింది, ఆ చీము తొలగించారు, ఆపరేషన్ చేశారు. మీ కుమారుణ్ణి మీరు దర్శించండి, సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించమని అడుగుకుంటున్నాం ప్రభువా. మీ కుమారుణ్ణి మీ చేతిలో సమర్పిస్తున్నాం. దాసుడిని మీరు సంపూర్ణమైన స్వస్థత అనుభవంలో మీరు తీసుకునండి. ఇంకా ప్రార్థించమని కోరిన వారు అనేకులు ఉన్నారు, వారందరినీ మీ సందాన్ని తెస్తూ ఈ సమయంలో మా వీక్షకుల్లో ఎవరైనా అనారోగ్యానికి బలహీనతకు గురైంటే వారందరినీ యేసునామములో దర్శించి మేలు చేయమని, స్వస్థపరచమని. నేను మీకు ఆరోగ్యమును అనుగ్రహించెదను, మీ గాయములు మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు అని చెప్పిన దేవా, మీ బిడ్డలు మీరు దర్శించి మీ కార్యము జరిగించమని వేడుకుంటూ, ముందున్న సమయం మాకు ఆశీర్వాదకరంగా మార్చమని వేడుకుంటూ యేసునామంలోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మరొక పర్యాయం మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ దినపు ధ్యానం నిమిత్తమై మన లేఖన భాగము, లేకపోతే మన కీవర్డ్స్ ఫర్ టుడే, అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 14వ వచనం.
అప్పుడు అతడు, మన పితరుల దేవుడు తన చిత్తమును తెలుసుకొనుటకును ఆ నీతిమంతుని చూచుటకును.
అప్పుడు అతడు అనగా అప్పుడు అననీయ మన పితరుల దేవుడు అనగా నీ నా పితరుల దేవుడు, మన పితరుల దేవుడు, our God, our God who is the God of our forefathers, మన పితరుల దేవుడు, మన తండ్రుల దేవుడు తన చిత్తమును తెలుసుకొనుటకు, టు నో his will, మర్మమైనటువంటి తన చిత్తాన్ని తెలుసుకొనుటకు, ఆ నీతిమంతుని మాట వినుటకు, లేకపోతే నీతిమంతుని చూచుటకు, తర్వాత ఆయన నోటి మాట వినుటకును నిన్ను నియమించున్నాడు. ఏదో పొరపాటున జరిగిన కార్యం అనుకోవద్దు నువ్వు సహోదరుడా సౌలా. ఏదో వస్తున్నావు బై యాక్సిడెంటల్గా ఏదో జరిగిన విషయం అనుకుంటున్నావు, కాదు. దేవుడిని నియమించున్నాడు. God has appointed you. This is divine appointment. This is divine encounter. ఆ 3 రోజుల క్రితం జరిగింది ఒక ఎన్కౌంటర్. ఈరోజు లేకపోతే 3 రోజుల క్రితమే జగత్తుకు పునాది వేయబడక ముందే ఒక అపాయింట్మెంట్ జరిగింది, ఒక డివైన్ అపాయింట్మెంట్ జరిగింది.
డివైన్ అపాయింట్మెంట్ ఫలితంగా నువ్వు డివైన్ సర్వీస్ చేయబోతున్నావు. అనగా డివైన్ ఎన్కౌంటర్ జరిగింది, దైవికమైన సందర్శనం జరిగింది. రెండోది డివైన్ అపాయింట్మెంట్ జరిగింది, దైవికమైన సందర్శనానికి ముందే జరిగింది. తర్వాత డివైన్ సర్వీస్ దేవుడు ఆయన ద్వారా జరిగించాడు, పౌలు ద్వారా జరిగించాడు. దైవికమైన కార్యక్రమాలు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగి ఉన్నాడో వారిని నిర్ణయించున్నాడు, వారిని పిలిచాడు, వారిని పిలిచి నీతిమంతులుగా తీర్చాడు, నీతిమంతులుగా తీర్చి వారిని మహిమపరిచాడు అని లేఖనాల్లో రాయబడింది. అనగా పౌలును ఎరిగి ఉన్న దేవుడు తల్లి గర్భంలో పిండముగా రూపించబడక ముందే ఆయన్ని ఎరిగినటువంటి దేవుడు. పౌలును మాత్రమే కాదు, అననీయానైనా లేకపోతే ఎవరింట్లో పౌలు ఉన్నాడో ఆ యూదా అనేవాడినైనా ఎవరినైనా ఆయన తల్లి గర్భములో పిండముగా రూపింపబడక ముందే ఎరిగి ఉన్నాడు. నిన్ను నన్ను కూడా అలాగే ఎరిగి ఉన్నాడు. మనం పుట్టిన తర్వాత మనల్ని ఎరిగిన వాళ్ళు ఉంటారు, అందరూ ఇంచుమించు అప్పుడే ఎరుగుతారు. కానీ మనం పుట్టడానికి ముందుగానే, ఎంతో ముందుగానే మనల్ని ఎరిగినటువంటి మన దేవుడు, మనల్ని ఎంతో అడ్వాన్స్గా చూసినటువంటి దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుడు నన్ను ఎప్పుడో చూసేశాడు. అబ్రహాము పుట్టక ముందే ఉన్నటువంటి దేవుడు. అనగా కేవలము యూదుల మధ్యలో ప్రత్యక్షమైనటువంటి దేవుడు, మరియమ్మ యోసేపులకు పుట్టబడిన దేవుడు, దేవుని కుమారుడు అనబడిన యేసు అనబడిన వ్యక్తి. నేను అప్పుడు పుట్టానని చెప్పడం లేదు. నేను డిసెంబర్ 25వ తేదీ పుట్టాను అనడం లేదు. ఆయన చెప్పిన మాట, అబ్రహాము పుట్టడానికి ముందుగానే నేను ఉన్నాను, అబ్రహాము పుట్టడానికి ముందుగానే నేను పుట్టాను. అబ్రహాము పుట్టిన తర్వాత నేను పుట్టలేదు. అబ్రహాము పుట్టి అనేకమైన తరాలయ్యి అబ్రహాము తర్వాత దావీదు వచ్చి దావీదు తర్వాత నేను వచ్చాను అని అనలేదు. అనగా దావీదు పుట్టడానికి ముందు, అబ్రహాము పుట్టడానికి ముందు ఉన్నాడు అంటే దాని అర్థం ఆయన యోసేపు పుట్టడానికి ముందు, యాకోబు పుట్టడానికి ముందు, ఇస్సాకు పుట్టడానికి ముందు, లేకపోతే మోషే పుట్టడానికి ముందు, మన పితరుల దేవుడు అనబడిన దేవుడు వీరందరూ పుట్టడానికి ముందే ఉన్న దేవుడు. ఆయన పుట్టించబడిన వాడు కాదు. అందరూ పుట్టిన తర్వాత పుట్టినవాడు కాదు. పుట్టిన తర్వాత పుడితే పుట్టిన వాళ్ళు పుట్టించుండొచ్చు, పుట్టించే అవకాశం ఉంది. కానీ ఎవరు పుట్టక ముందు ఆయన పుట్టాడు కనుక ఆయన ఎవరు పుట్టించలేదు. ఆయన స్వయంభవుడు, సెల్ఫ్ ఎగ్జిస్టెంట్ అనుకోవచ్చు. పర్వతములో పుట్టక ముందే, అనగా ప్రకృతి పుట్టడానికి ముందే, అనగా ఈ మనం చూస్తున్నటువంటి ఈ క్రియేషన్ ఏర్పడడానికి ముందే, అనగా ఒకవేళ శాస్త్రవేత్తలు చెప్పినట్టుగా బిగ్ బ్యాంగో ఇంకేదైనా థీరీ కావచ్చు, దానికన్నా ముందే ఈ జీవ పరిణామము ఆరంభం నుంచి, దాని ముందు నుంచే, అనగా నిత్యత్వంలో ఉన్నటువంటి దేవుడు. అబ్రహాము నిత్యత్వంలో లేడు, దావీదు నిత్యత్వంలో లేడు. అనగా నిత్యత్వంలో ఉండడని కాదు దాని అర్థం. మునుపటి నిత్యత్వంలో, ఆదిలో ఉన్నటువంటి నిత్యత్వంలో, ఆది కాండం 1వ అధ్యాయానికి ముందున్న నిత్యత్వంలో లేని వాళ్ళు వీళ్ళు. కానీ ఆ నిత్యత్వానికి ముందు ఉంటూ, ఇప్పటికీ ఉంటూ నిత్యత్వంలో ఉండబోతున్నటువంటి యేసు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు, అన్ని యుగాల్లో ఉండేవాడు, భూత భవిష్యత్తు వర్తమాన కాలములో ఉండేవాడు, త్రికాలముల్లో ఉండేవాడు. దేవుని స్తోత్రం. I'm that I'm, ఉన్నవాడిని నేను, ఉంటూ ఉన్నవాడిని నేను, ఎగ్జిస్టెన్స్ కలిగిన వాడిని, ఉనికిని కోల్పోయినవాడు కాదు ఆయన, ఉనికిని కాపాడుకుంటూ వస్తున్నవాడు. ఆయన ఉనికిని ఎవరూ లేకుండా చేయలేరు, అదృశ్యం చేయలేరు. ఆ ఉనికి కొనసాగుతూనే ఉంది. ఆ ఉనికి నిత్యత్వము నుంచి నిత్యత్వం వరకు కొనసాగుతూనే ఉంది. ఆయన పురాతన కాలము నుండి శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమయ్యే దేవుడు, ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. ఒక్కసారి ప్రత్యక్షమయ్యాడని కాదు, ప్రత్యక్షమవుతూ ఉండెను. అపియర్ అవుతూ అపియర్ అవుతూ అపియర్ అవుతూ థియోఫనీ లేదా క్రిస్టోఫనీ అని చెప్పబడినటువంటి పాత నిబంధనలో యెహోవా మలాక్గా, యెహోవా దూతగా ప్రత్యక్షమైనటువంటి వాడు. సరే, మనం వీటిలో ఇంకెక్కువగా వెళ్ళలేదు. నా మాటలేక ఉద్దేశం ఆ నీతిమంతుని లేకపోతే పరిశుద్ధుని నోటి మాట వినుటకు నిన్ను నియమించున్నాడు అని అననీయ అనేటువంటి వ్యక్తి చెప్తున్నాడు. అననీయాకి ఎలా తెలిసింది? దేవుడు చెప్పబట్టి తెలిసింది. నేను చదువుతున్నాను 22వ అధ్యాయము 14వ వచనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Then he said to me, the God of our ancestors has destined you. Designed కాదు, డెస్టైన్డ్ అనగా ముందుగా నిర్ణయించడం, అనగా డెస్టినీని నిర్ణయించడం, అనగా గమ్యస్థానాన్ని నిర్ణయించడం. He destined you to know his plan. ఆయన యొక్క ప్రణాళికను ఎరగడానికి, ఆయన చిత్తాన్ని ఎరగడం అనడానికి. And for you to see the holy one. అరామిక్లో Holi one, పరిశుద్ధుడైన వాడిని లేదా నీతిమంతుడైన వాడిని. ఆయన పరిశుద్ధుడైన వాడు, నీతిమంతుడైన వాడు. టు here his voice, ఆయన స్వరము, ఆయన మధుర స్వరము వినడానికి. దేవుని స్తోత్రం. ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. He has destined you అనే దానికి అరామిక్లో హ్యాస్ రైజ్డ్ you up, నిన్ను లేవనెత్తాడు, నిన్ను లేపాడు. ఈరోజు లేదా ఈ సమయంలో, లేకపోతే ఇంచుమించు 42వ సంవత్సరం అనగా పౌలు యొక్క రక్షింపబడిన అపోస్తుల కార్యము 9వ అధ్యాయంలో నిన్ను ఆయన he raised his son, ఆయన తన కుమారుని లేపినట్టుగా ఆయన తన దాసుణ్ణి లేపాడు. 3వ అధ్యాయంలో ఆయన తన సేవకుణ్ణి పుట్టించి, తన కుమారుణ్ణి పుట్టించనుంది. అలాగే ఇక్కడ పౌలుని గురించి ఆయన్ను లేపి రేపి సందర్భానికి తగినట్లు, సమయానికి తగినట్లు దేవుడు తన దాసులను లేపి వాడుకుంటున్నాడు. హీలింగ్ ఎవాంజలిస్ట్స్ని వాడుకున్నాడు, ప్రాఫెసీస్ చెప్పే వాళ్ళని వాడుకున్నాడు, మిరకిల్ సైన్స్ అండ్ వండర్స్ చేసేవాళ్ళని దేవుడు లేపి వాడుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం నాలుగు విషయాలు నేను మీకు త్వరగా జ్ఞాపకం చేస్తున్నాను. Why God has ordained? పౌలును దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? ఎందుకు ఎన్నిక చేసుకున్నాడు, ఎంపిక చేసుకున్నాడు? Why did God picked up? చాలామంది ఉంటే, వందలాది మంది ఉంటే, ప్రభు బిడ్డల్ని, ప్రభు అనుచరుల్ని వేధించేవాళ్ళు, బాధించేవాళ్ళు, శోధించేవాళ్ళు, దండించేవాళ్ళు ఉంటున్న సందర్భంలో వాళ్ళలో he took a person. ఏటి రాళ్ళలో, ఏలా లోయలో, ఏటి రాళ్ళలో చాలా రాళ్ళు ఉన్నప్పటికీ దావీదు 5 నున్నటి రాళ్ళు ఏరుకున్నాడు. అలాగే దేవుడు నున్నటి రాయి లాంటి ఒక వ్యక్తిని సౌలును ఏర్పాటు చేసుకొని విస్తరించినటువంటి సాతాను సామ్రాజ్యాన్ని, గొల్యాతు లాంటి సాతాను సామ్రాజ్యాన్ని, యూదా మతం గొల్యాతులాగా బలంగా దృఢంగా ఉన్నటువంటి సందర్భంలో దాన్ని అంతం చేయడానికి అన్య మతాలు లేకపోతే దుర్బోధలు ఇవన్నీ విస్తరించిన రోజుల్లో వీటన్నిటి మీద అటాక్ చేయడానికి దేవుడు ఒక వ్యక్తిని ప్రీడెస్టైన్డ్, డెస్టైన్డ్, లేకపోతే చోజన్, లేదు అంటే ఎలక్టెడ్, లేదా ఆర్డైన్డ్ are appointed. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు మాట, క్రీస్తు పూర్వం నుంచి ఉన్నటువంటి మతమైనటువంటి, కొన్ని సంవత్సరాలుగా, కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి మతమైనటువంటి ఆ మత భావనల్ని రూపుమాపి ఒక మార్గ విధానాల్ని బయలుపరచడానికి, స్థాపించడానికి దేవుడు ఒక వ్యక్తిని లేపినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి, దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి. మన మూలవాక్యమే కనుక మనం చదవాల్సిన అవసరం లేదు. To know his will, that is important. చాలామందికి వాక్యం తెలుసు, వాక్యములో దాగి ఉన్న దేవుని చిత్తం ఏంటో తెలుసుకోలేకపోతున్నారు. చదువుతున్నారు, ధ్యానించలేకపోతున్నారు. తద్వారా దైవ చిత్తం ఏంటి అని తెలుసుకోలేకపోతున్నారు. దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి. దేవుని చిత్తము తెలుసుకోక తాను కొన్ని సంవత్సరాలు, ఒక 7-8 సంవత్సరాల వరకు ఒక పర్సిక్యూటర్గా ఉన్నాడు. పర్సిక్యూటర్గా ఉన్న వ్యక్తి పాస్టర్గా మారాడు. అఫ్లిక్షన్ కలిగించేవాడుగా ఉన్న వ్యక్తి అపోస్తల్గా మారాడు. అనగా అనర్థాలు కలిగించేవాడు అపోస్తలుడుగా మారడం అనేది దేవుని యొక్క అద్వితీయ, దేవుని యొక్క అద్భుతమైన కార్యమే.
రెండవ విషయము చూచుటకు. నీ కళ్ళు తెరవబడ్డాయి, ఇప్పుడు తెరవబడ్డాయి. Your eyes were open. మన కళ్ళు కూడా తెరవబడ్డాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన ఆత్మీయ నేత్రములు తెరవబడ్డాయి. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయంలో మీ మనోనేత్రములు వెలిగింపబడినందున, దేవుని స్తోత్రం. సంఘస్థుల యొక్క మనోనేత్రాలు వెలిగించబడాలి. ఇదేదో పుణ్యకార్యాలు చేస్తే వెలిగించబడేటువంటి నేత్రాలు కాదు. అలనాడు అడవిలో పడినటువంటి తేనెను తన కర్ర కొనతో ముంచి లేకపోతే తాగిన రుచి చూసినటువంటి యోనాతాను కళ్ళు మెరిసినట్లుగా అలా మెరిసే అవకాశం లేదు. అక్షరార్థమైన తేనె కాదు. ఆ తేనె కన్నా, జుంటి తేనె ధారల కన్నా మధురమైన దేవుని వాక్యాన్ని రుచి చూసినప్పుడు వెలిగేటువంటి ఆంతర్య నేత్రాలు, హృదయ నేత్రాలు, the eyes of your heart, eyes of your mind, inner eyes, inner sight. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయం ఏంటంటే, ఆయన చిత్తం తెలుసుకోవాలి, ఆయన చూడాలి, చూస్తూ ఉండాలి. ఆయన చూశాం కదా, మళ్ళీ చూడడం ఏంటండి? ఇంక ఇదేనా పని? ఆయన చూడాల్సినంత అవసరమే ఉంది. ఆయన చూశాడు, మళ్ళీ మళ్ళీ చూస్తున్నాడు. 9వ అధ్యాయంలో చూశాడు. మళ్ళీ తర్వాత కొంతకాలానికి దేవాలయంలో తాను ప్రార్థన చేస్తుండగా తను ప్రభువును చూశాడు. ప్రభువును చూడాలి, చూస్తూ ఉండను. నీ ముఖ దర్శనము చేత నేను మేల్కొందును, తృప్తిపరచబడతానని కీర్తనాకారుడు అన్నాడు. ముఖదర్శనం చాలయా అని భక్తుడు పాడాడు. ముఖదర్శనం కావాలి, దేవుని దర్శించాలి. దేవునికి ఒక ముఖం ఉందని కాదు దాని అర్థం. దేవుడు ఆత్మస్వరూపి కాదు, ఆయనకి ముఖం ఎలా ఉంటుంది? దేవుని చెవులేంటి, దేవుని చేతులేంటి అని దయచేసి అక్షరార్థంగా అడగొద్దు. ఆయన ఆత్మస్వరూపిగా, ఆత్మజీవుడుగా ఉండి వినగలిగిన వాడు, చూడగలిగిన వాడు, చేయగలిగిన వాడై ఉన్నాడు మన దేవుడు. దేవుని స్తోత్రం. మూడవది వినుటకు, సువార్తను వినుటకు, ఉపదేశం వినుటకు, మర్మాలు వినుటకు, సత్యం వినుటకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత రాయబడింది నాలుగో మాట, 22వ అధ్యాయము 15వ వచనం. నీవు కన్న వాటిని గూర్చి విన్న వాటిని గూర్చి సకల మనుషుల ఎదుట ఆయనకు సాక్షివై ఉందు. సాక్షిగా ఉండడానికి, విట్నెస్గా ఉండడానికి. అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 16 నుంచి 18 వరకు మనం గమనిస్తే అక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయమే.
నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చియు, నేను నీకు కనబడబో సంగతిని గూర్చియు, నిన్ను పరిచారకునిగాను
నిన్ను పరిచారకునిగా, సర్వెంట్గా, సాక్షినిగాను.
సాక్షినిగాను నియమించుటకై కనబడి ఉన్నాను.
దేవుని స్తోత్రం. యేసు చెప్తున్న మాట, నేను కనబడడంలో ఒక ఉద్దేశం ఏంటంటే, నిన్ను పరిచారకునిగా, సువార్త యొక్క పరిచారకునిగా, సువార్త పరిచర్యలో పరిచారము చేసేవాడిగా ఉండడానికి, సర్వీస్ చేసేవాడిగా ఉండడానికి, పరిచారం చేయించుకోవడానికి కాదు, పరిచర్య చేయడానికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్ను నేను నియమించి ఉన్నాను.
పౌలుని నియమించినట్టుగా దేవుడు చాలామందిని నియమించుకున్నాడు, పాస్టర్లను నియమించుకున్నాడు. ప్రజల చేత సేవ చేయించుకోవడానికి కాదు, ప్రజలకు సేవ చేయడానికి. అలాగనే ప్రజలకి వాళ్ళ ఇల్లు ఊడవడం, వాళ్ళ టాయిలెట్స్ క్లీన్ చేయడం, వాళ్ళ బట్టలు ఉతికి పెట్టడం, ఇటువంటి వాటి గురించి నేను మాట్లాడడం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. మనం ఆలోచించిన మాట, పౌలును దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? పౌలునే కాదు, అనేక మంది సేవకులను దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకుంటున్నాడు? సేవకుని యొక్క ఏర్పాటు విషయంలో దేవుని చిత్తం ఏంటి అనే దాని గురించి ఆయన్ను తెలుసుకోవడానికి, ఆయన చిత్తాన్ని తెలుసుకోవడానికి, ఆయన్ను చూడడానికి, ఆయన మాట వినడానికి, ఆయన పరిచర్య చేయడానికి. కాబట్టి దేవుని నియామకాన్ని మనం ఖచ్చితంగా స్పష్టంగా ఎరిగిన వారై ముందుకు సాగడానికి మనందరికీ ప్రభు కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.